ఒక మాట ఏమంటే, మన పెద్దలు పర్వతం పోయి పళ్ళు రాలగొట్టుకోవడానికి అక్కడ ఒక బండనెత్తుకొని పళ్ళు రాలగొట్టుకున్నాడంట అంటూ ఒక సామెత చెబుతూ ఉంటారు. పళ్ళు రాలగొట్టుకోవడానికి పర్వతం దాకా పోవాల్సిన అవసరం లేదు. నిజానికి మన ఇళ్ళ చుట్టే ఎన్నో రాళ్ళుంటాయి. అలాగే మన యొక్క బ్రతుకులలో గల లోపాలను గ్రహించి ఇక మనకు ఆ లోపాలను సవరించుకునే మార్గాలు అనేవి చెప్పగలిగిన వారు మన బంధువులలోనూ ఉంటారు, మన ఊరిలోనూ ఉంటారు, మన మిత్రులుగా కూడా ఉంటారు. వారు చెప్పింది వినగలిగితే ఎక్కడైనా ఉంటారు. ఇది నిజము. కానీ ఇక మనమే గాఢజ్ఞానాంధకారముతో మనమే గాఢజ్ఞానాంధకారంతో వారు మనకు ఏది చెప్తున్నా సరే ఆ విషయాన్ని మన లోనికి పోనివ్వకుండా వారు నెత్తినోరు కొట్టుకుని చెప్పినా సరే అది మనకు వినరానట్లుగా ఆ విధంగా మన యొక్క లోపాలను వివరించే వారి మాట ఏ మాత్రము చెవిన వేయబోము. ఇది మనలో గల గాఢజ్ఞానాంధకారం. ఇక ఇక ఎక్కడో ఎవరో దూరాన మన జాతకాలు చెప్తారట, మన యొక్క బ్రతుకులు చెబుతారట, మనకు బ్రతుకు మార్గాలు చెబుతారట, మన బ్రతుకులు మంచిగా మారుస్తారట అంటూ ఎవరో పోయి వచ్చిన వారు చెప్తూ ఉంటే ఇక మనము కూడా బయలుదేరి వెళ్ళి గురుదక్షిణగా వారికి వెయ్యో పదివేలు చేతిలో పెట్టి కాళ్ళు మ్రొక్కి ఇక చెవులు అప్పగించుకొని ఇక మన జీవితంలో మనం చేసుకుంటూ వస్తున్న ఆ దరిద్రపు లక్షణాలన్నీ వారికి వినిపిస్తాము. ఇక ఇక ఆ గురువు గారు మన వద్ద పదివేలు తీసుకున్నాడు కనుక మనకు చాలా గొప్ప మార్గాన్ని వినిపిస్తాడు. అదేమంటే, నువ్వు త్రాగుతున్నావు కదా, త్రాగుడు మాను చెయ్యి. అలాగే నువ్వు సోమరిగా తిరుగుతున్నావు కదా, కాస్త కష్టపడి పని చేయి. అలాగే పెరిగిన బిడ్డలు ఉన్నారు కదా, వారికి వివాహాలు చేయి. అలాగే ఎంతో అంతో భూమి ఉంది కదా, కష్టపడి సేద్యం చేసుకో. నీ తోడ తోడబుట్టిన వాళ్ళు ఉన్నారు కదా, కలిసి మెలిసి బ్రతుకు. ఈ విధంగా ఆ గురువులు మనకు ఆ విధంగా మన జీవితాన్ని మహా గొప్పగా మలుస్తారు. అంటే మనము అడుగుతున్నాం గనక వారు చెబుతారు. అలాగే వారు చెబుతున్నారు గనక మనం అడుగుతాం. అలాగే మనం అడుగుతున్నాం గనక వారు చెబుతారు. వారు చెబుతున్నారు కనుక మనం అడుగుతాం. ఇక అట్టి తాను పెద్ద మహాగురు అని కాళ్ళు మొక్కి కట్నాలు పెట్టి ఆ దేవుళ్ళో కూడా ఎంత గొప్ప జ్ఞానం లేదంటూ నెత్తినెక్కించుకొని ఊరేగుతాము. ఈ మాట మన బావ, మన అన్న, మన బాబాయి, మన అక్క, మన వదిన, మన చిన్నమ్మ, అలాగే మన కులం వారు, అలాగే మన ఊరి వారు కూడాను ఇదే కదా వారు చెప్పుకుంటూ వచ్చింది. ఆ గురువు అనేవాడు ఒక్క నిమిషంలోనే చెప్పాడు. కానీ వీరు కొన్ని వందల సార్లు, కొన్ని నెలలు, కొన్ని సంవత్సరాలు కూడాను నీకు చెప్పుకుంటూ వచ్చిందే కదా. గురువులు అనేవారు ఎక్కడో లేరు, మన చుట్టే మనతోనే ఉంటారు. మన బంధువులై మన మిత్రులై కూడా ఉంటారు. భారతంలో కూడాను ఇదే ఉదాహరణ. అర్జునుడు శ్రీకృష్ణుడు బావమరుదులే కదా. కానీ అర్జునుడికి బాధ వచ్చినప్పుడు అప్పటిదాకా బావబామరుదులుగా కలిసి మెలిసి తిరిగిన వారు ఇరువురు అర్జునుడికి వచ్చిన బాధకు శ్రీకృష్ణ పరమాత్ముడు మార్గ మధ్యంలో ఇక అర్జునుడికి వచ్చిన ఆపదను ఎలా ఎదుర్కోవాలి అనే మార్గాన్ని భగవద్గీత అనే ఒక బోధన ద్వారా వినిపించాడు. ఆ విషయాన్నే అర్జునుడు చాలా శ్రద్ధగా విన్నాడు. అది వినిన తర్వాత అర్జునుడికి శ్రీకృష్ణుడు చాలా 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 గొప్పవాడిగా గ్రహించగలిగాడు. అలా కృష్ణుణ్ణి గొప్పగా గ్రహించిన అర్జునుడు, ప్రభో కృష్ణ, పద్యాన్ దేవాం సర్వదేవదేహే సర్వం సదాభూత విశేష శంగాం బ్రహ్మానుమేషం కమలాలనస్తం ఋషీశ సర్వాం నురగాంశ దివ్యాం అనేక బాహుదర వస్త్రనేత్రం కశ్యామి త్వాం సర్వతో అనంతరూపం నాంతం నమద్యం నపునస్తవాహిం పశ్యామి విశ్వేశ్వర విశ్వరూపా. వంశకరాళాని చతోముఖాని దృశ్వైవ కాలాల చన్నిభాని ప్రసీనయావేన నలదేశ శర్మ ప్రతీశ దేవేశ జగన్నివాస అంటూ ఆ జ్ఞానం ద్వారా, ఆ జ్ఞాన బోధన ద్వారా తనను విశ్వరూపంలో చూసి ఇక తనలో దేవుని చూడగలిగాడు. అలా కాక అర్జునుడు కూడాను శ్రీకృష్ణ పరమాత్ముడు అనేవాడు మా బావే కదా, ఆయనకేం తెలుసు అని అనుకోలేదు. తాను బోధించిన మార్గంలో అమోఘమైన శక్తి ఇమిడి ఉంది కనుక అందుకే తన బోధనను కానీ తనను కానీ ఈ విశ్వమంత రూపం కానీ ఈ విశ్వమంత జ్ఞానము కానీ తన యొక్క బావలోనే ఉన్నదని గ్రహించుకోగలిగాడు కనుకనే భారత యుద్ధంలో ఆ ఐదుగురే ఆ నూరుగురు పైన జయించగలిగారు. చెప్పగలిగేవాడు దేవుళ్ళలే కాదు, దేవుళ్ళలోనే కాదు, మన బంధువులలో కూడాను ఉండగలరు. ముందు మనము మనకన్నా చిన్నవాడు చెప్పినా సరే వినడం అనేది మనం నేర్చుకోగలగాలి. తెలిసో తెలియకో నేను భగవద్గీతలో విశ్వరూప సందర్శన యోగం అనేది ఏదో పిచ్చివాగుడు ఆగాను. తప్పులుంటే క్షమించమని ప్రతి ఒక్కరిని వేడుకుంటున్నాను. మన లోపం మనకు తెలియదు, మన వీపు మనకు కనిపించదు. కనుక మన బ్రతుకులు, మన బ్రతుకులలో గల లోపాలు మనకన్నా చిన్నవారికైనా సరే అర్థమవుతూనే ఉంటుంది. అందుకే పర్వతం పోయి పళ్ళిరగొట్టుకోవాల్సిన పని లేదు అని ఉదహరించాను. లోక సమస్తాన్ సుఖినో భవంతు.